Kakinada kitchenలో చూడండి, మేము సొరకాయన పెసరపప్పు టమాటా వేసి వండుతున్నానండి. దానికి కావాల్సిన సామగ్రిలండి. ఇది సొరకాయ గీసి పెట్టుకున్నామండి. అవి టమాటా ముక్కలు అండి, అవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇది పెసరపప్పు అండి. అయిగోండి తాలింపులు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు అండి.
రెడీ చేశాక
రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కోసేసి కుక్కర్లో వేసుకొని పొయ్యి మీద పెట్టుకుంటామండి. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. పెసరపప్పు ఆనపకాయ అండి. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు వేస్తున్నాను చూడండి. ఇవి ఉల్లిపాయ ముక్కలు అండి, ఇవి పచ్చిమిరపకాయ ముక్కలు. ఇందులోనే తగినంత పసుపు అండి, కొంచెం కొద్దిగా పసుపు అండి. అందులోని కొంచెం కారం. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలండి, చాలు. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తామండి. టమాటా కదండి చూడండి, అయిపోయిందండి కుక్కర్లో. ఇప్పుడు ఇందాక ఉప్పు వేసుకోలేదండి, ఇప్పుడు ఉప్పు వేస్తున్నామండి. ఉప్పు వేసి ఇప్పుడు కలబెట్టేసుకొని తాలింపు పెట్టాలండి. తాలింపు పెట్టేటప్పుడు పెడతానండి. తీసి పప్పు సొరకాయ టమాటా వేసి వండుతున్నాం కదండి. మంచి మంచి గుమ్మగుమ్మలు ఆడుతూ వస్తుందండి. ఉడుకుతుంటేనే దాని స్మెల్ చూసి తినాలనిపిస్తుందండి. చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చూసి ట్రై చేసి చూసి కొత్త తాలింపు పెడుతున్నాను చూడండి. వెల్లుల్లిపాయలు అండి అవి. ఇప్పుడు కరివేపాకు అండి, ఎండుమిరగాయలు, ఆవాలు, మినపప్పు అండి. ఇప్పుడు ఎండుమిరగాయలు, వడియాలు మొన్న పెట్టుకున్నాం కదండి, జంతికల వడియాలు మొన్న పెట్టుకున్నాం కదండి, ఇవాళ వేపుకుంటున్నాం చూడండి.
గట్టిగా ఇంకోటి వేయండి.
ఇవి జంతికల వడియాలండి.
ఒకటి వేయండి.
మీ పప్పుతో వడియాలు అన్నీ ఉండాలి ఏంటండి?
ఉండాలండి, ఉండాలండి. ఉంటేనే రుచిగా ఉంటుంది. పప్పుతో తింటాం,
గట్టిగా పప్పుతో వడియాలు.
పప్పుతోనే తింటామండి. వడియాలు ఉండాలి పప్పుతోని. పచ్చడి వడియాలు ఉంటేనే రుచిగా తింటాం.
హ్మ్.
చూడండి, సొరకాయనే పెసరపప్పు టమాటా వేసి వండుకున్నామండి.
కలర్‌ఫుల్‌గా ఉందండి. చాలా కలర్‌ఫుల్‌గా ఉంది.
చాలా కలర్ఫుల్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి. అంత ఎంత రుచి కాదండి, చాలా బాగుంటుందండి.
దాంతో కాంబినేషన్.
చూడండి, దాంతో కాంబినేషను గుమ్మడి వడియాలును జంతికలు వడియాలు పెట్టుకున్నామండి. పిండి వడియాలు కాదండి, ఇంట్లో పెట్టుకున్నాయేనండి.
ఇవి బయట నుంచి తెప్పించుకున్నారా? ఇంట్లో పెట్టుకున్నారు.
చాలా రుచిగా ఉంటాయండి, బాగుంటాయి. ఈ రెండింటికి కాంపిటీషన్ అండి.
మీకు పప్పుతో వడియాలు కంపల్సరీ ఉండాలి.
మేము అలాగే తింటామండి. పప్పుతో వడియాలు ఉంటేనే చాలా రుచిగా ఉంటాయండి. గుమ్మడి వడియాలు అండి అవి చాలా బాగుంటాయండి.
ఇంకా పచ్చడి స్టార్ట్ చేయలేదండి?
ఇంకా లేదండి, చాలా బాగుంటాయండి. చూసి మీరు కూడా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.